సినిమా హీరోల గురించి ఏ విషయం తెలిసినా అభిమానులు ఆనందపడతారు. సినిమాల హీరోలు తెర మీద నవరసాలు పండిస్తూ తమ నటనతో ఆకర్షిస్తారు. తమకంటూ ఓ ఇమేజ్ తెచ్చుకుంటారు. అయితే కొంతమంది మాత్రం సినిమాల్లో ఉండే క్వాలిటీస్కి సంబంధం లేకుండా బయట వ్యవహరిస్తూ భిన్నంగా ఉంటారు. Movie mogul doctor D Ramanaidu గారి తనయుడిగా నటవారసునిగా అడుగుపెట్టిన హీరో వెంకటేష్ తన టాలెంట్తో విక్టరీ హీరోగా ఎదిగారు. సినిమాల్లో ఎలాంటి పాత్రలు వేసినా పాజిటివ్ థింకింగ్, దైవ చింతన వెంకీకి ఎక్కువ. పైగా ఎక్కువగా పుస్తకాలు చదువుతారు. అతనితో మాట్లాడితే ఎదుటి వారికి కూడా పాజిటివ్ ఆలోచనలే వస్తాయని చాలా మంది చెప్పే మాట. మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా సినిమాల్లో ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ తన టాలెంట్తో పవర్ స్టార్గా ఎదిగారు. కామ్గా తన పని తాను చేసుకోవడం, సింప్లిసిటీగా ఉండటం, వ్యవసాయం చేయడం, పుస్తకాలు చదవడం ఆయనకున్న మంచి లక్షణాలుగా చెబుతారు. మెగాస్టార్ తనయుడిగా వచ్చిన రామ్ చరణ్ వివాదాలకు దూరంగా ఉంటూ బయట అంతగా కనిపించరు. తన పని తాను సైలెంట్గా చూసుకుంటారు. ట్రావెలింగ్ చేసేటప్పుడు బుక్స్ చదవడం అంటే చాలా ఇష్టమట రామ్ చరణ్కి. రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి నట వారసునిగా వచ్చి తన టాలెంట్తో, ఇంకా చెప్పాలంటే బాహుబలితో ఆల్ ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్ గుర్తింపు పొందిన ప్రభాస్ పాన్ ఇండియా స్టార్గా మారారు. ఇండస్ట్రీలోని చాలా మందితో ఫ్రెండ్లీగా ఉంటూ తన ఇంటికి వచ్చిన వారికి స్వయంగా వంట చేసి పెడతారట. నటశేఖర్ కృష్ణ గారి నట వారసునిగా ఎంట్రీ ఇచ్చి తన టాలెంట్తో టాలీవుడ్ సూపర్ స్టార్గా ఎదిగిన మహేష్ బాబుకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఎక్కువని చెబుతారు. ఒక్కోసారి దాన్ని తట్టుకోలేరట కూడా. తనతో ఉంటే పంచ డైలాగులతో మురిపిస్తారట. నందమూరి వంశం నుంచి వచ్చిన హరికృష్ణ గారి తనయుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ను ప్రేమించడంలో నెంబర్ 1 స్థానంలో ఉంటారు. ప్రతి సినిమా వేడుకలో ఫ్యాన్స్ని ఆకట్టుకునేలా మాట్లాడతారు. నేచురల్ స్టార్ నాని చాలా ప్రశాంతంగా ఉంటూ పంచ్ డైలాగులతో జనాల్లో నవ్వులు పువ్వులు పూయిస్తాడు. డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారు తనయుడిగా నటుడు మంచు మనోజ్ సినిమా ఇండస్ట్రీలో అందరితో చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు.